ఇప్పుడు డోంగ్రి అనే ఏరియా ఎక్కడ ఉంది అయ్యి బాబు అక్కడికి ఎందుకురా అది అసలు గ్యాంగ్స్టర్స్ క్రిమినల్స్ ఉండే ఏరియా మనం అక్కడికి వెళ్తున్నాం साइकिल एकड़ा नहीं निकल सा तेली तो फिर क्यों मारा है तेली पौधे कट कर दा ये को आ चूप इंट्रा लफड़े झगड़े में बहुत खुशी मिलती है तुझे कितना हिम्मत है तेरे पास डोंगरी में आके आप उन लोग को धमकी दे रहा है నేను కొడతే అదోలా ఉంటుందని ఆళ్ళు ఇల్లు చెప్పటమే కానీ నాకు కొడ తెలీదు ఇప్పుడు నీకు తెలుస్తుంది నేను మాట్లాడటానికి వచ్చాను కాబట్టి మనస్ఫూర్తిగా కొట్టీల్ కాడ ఎక్కడ ఇలా రౌండ్ అప్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు ఎందుకంటే కన్ఫ్యూజన్ లో ఎక్కువ కొట్టేస్తాం షకీల్ ఎక్కడ మా ఆడతో మాట్లాడాలి జైలు ఉన్నాడా అయితే నీతోనే మాట్లాడాలి బాబు క్యూస్ ఎక్స్ పెట్టమాంబాయికి బాయ్ లేక మీరంతా ఖాళీ అయిపోయారు రేపటి నుంచి నేనే మీకు బాయ్ మీరు ఇలా అడుగుతారని ఇందాక కావాలనుకుంటా కన్విన్స్ కాకపోతే చెప్పండి మొత్తం అందరం కలిపి ఇంకో రేవేట్ వేస్తాను రేపు మనందరం క్రిమినల్స్ రా క్రైమ్ చేసుకునే బతకాలి మనం నేను మీ అందరికీ వర్క్ ఇస్తాను ఈగో లేకుండా హ్యాపీగా పనిచేసుకుంటే బుజ్జితలో యాభై వేలు ఇచ్చేయమా మన కుర్రాళ్ళందరు ఎక్కడెక్కడ ఉన్నారో అందరిని పిలవండి నేను కలవాలి నంబర్ టూ ఒక లాయర్ని మాట్లాడి జైల్లో ఉన్న షకీల్ గాడు ఆడితో పాటు ఎవడుంటే ఆడు బయటికి తీసుకురండి నంబర్ త్రీ జైల్లో ఉన్న షకీల్ గాడు రిలీజ్ అయ్యే ముందు రోజు వాడు పనిచేయ నువ్వు మాట్లాడతావా నేను మాట్లాడినా <laughs> hi Ela Unaru ni bottle teluga appe hi go to see you entidanta uh, my painting exhibition oh <laughs> any painting samaru you see bella patata pa me like a carnaval chaavatan ku vasu

చిత్ర ఇది నాకెంత నచ్చిందంటే దీన్ని తీసుకెళ్లి మా ఇంట్లో ఉన్న పికాసో పెయింటింగ్ పక్కన పెడతాను ఆ ఎందుకు తక్కువ నువ్వు నేను ఏం ఆర్టిస్టులు ఇండియాలో ఏం ఆర్టిస్టులు ఉన్నారు తొక్కేస్తున్నారు టాలెంట్ ని ఎలాగైనా పై తీసుకురావాలి

ఇదంతా నీ మీద ప్రేమతో చేశాను అంటే నాకు మోజు నేను కూడా నీకు నచ్చితే ట్రీట్ మీ లైక్ యువర్ గర్ల్ ఫ్రెండ్ తెలుసు కదా కార్ ఇవ్వాల్సి వస్తాయి బంగ్లా ఇవ్వాల్సి వస్తాయి బ్యాంక్ బ్యాలెన్స్ ఇవ్వాల్సి వస్తాయి లాక్దోనా సార్ అడ్వాంటేజ్ తీసుకుంటున్నాడు అడ్వాంటేజ్ తీసుకోవాలని రా చేసింది ఏ నువ్వు తీసుకోవట్లా నీకు ఎక్కడెక్కడ ఉన్నాయో ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నాయో ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నాయి చెప్పిన ఉంచుకో అన్న మరి నేనా ఈరోజు జైలు నుంచి మన కబడ్డీ ప్లేయర్స్ రిలీజ్ అవుతున్నారు కబడ్డీ ఆడి నువ్వేనా సూపర్ నేను గారావి ప్రజలకు మాట ఇచ్చాను వాళ్ళ అప్పులన్నీ తీర్చేస్తానని వీళ్ళందరికి లోన్లు ఇచ్చింది ఒకే బ్యాంక్ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర అంత డబ్బు మనం కట్టలేం కాబట్టి అదే బ్యాంక్ ని రాబరీ చేసేద్దాం ఈ రాత్రికి దోచేద్దాం నీకు వేస్తుంది నీతో కలిసి కాపురం చేయాలంటే సరదాగా వెళ్ళి

దానికంటే ముందు మంచి మాట చిత్రా నేను ఫస్ట్ టైం చూసినప్పుడే తగ్గకు నచ్చేసావు ఎలాగైనా నీతో పరిచయం పెంచుకుందాం అనిపించింది నీ అటెన్షన్ డ్రా చేద్దాం అనుకున్నాను మీరు అనుకుంటున్నట్టు నాకు ఏ ఆఫీస్ కంపెనీలు లేవు మీరు విన్న లండన్ ప్యారిస్ బికాస్ మొత్తం అబద్ధం నేను ఇక్కడే ఈ ఇస్లాంలోనే ఉంటాను చెక్క తొక్క గట్టిగా మాట్లాడితే బ్యాంక్ అకౌంట్ కూడా లేదు అది మ్యాటర్ నీకు చెప్పని నిజం ఏంటంటే ఐ లవ్ యూ అబద్ధం చెప్పడానికి సిగ్గుగా అనిపించలేదా అనిపించలేదు నేను ఎప్పుడు సిగ్గుపడను ఆయన ఎవరిని చూసి సిగ్గుపడాలి ఇక్కడ చూసి సిగ్గుపడే అంత క్యారెక్టర్ ఎవరు లేరు ఇక్కడ ఓకే నీకు సిగ్గు లేదంటున్నా ఓకే మమ్మల్ని మోసం చేయడం నీకు తప్పనిపించలేదా ఫ్రాంక్ గా మాట్లాడుకుందాం నేను ట్వంటీ థౌజండ్ ఆ అంటే ఇద్దరూ నువ్వు నువ్వు అది నా దగ్గర పది లక్షలు పెట్టడానికి వచ్చారా లేదా అది మోసం కదా చిత్రం మనందరం చేపలు పడుతుంటాం ఇక్కడ నేను నీకు గేలం వేస్తాను నువ్వు వేరే వాడికి గేలం వేస్తావు అదేమో డబ్బులు ఉన్న గేలం చిత్ర నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నీకో నిజం ఉంటుంది నా పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు నిజం ఉంటుంది ఎవడి సినిమా ఆడిదే ఆడి సినిమాలు ఆడే హీరో పాప అది నా మీద ఎన్నో హోప్స్ పెట్టేసుకుంది మీ ఫ్లూటిస్ట్ అందుకే నీకంటే ఎక్కువ అర్థైంది ఇప్పుడు దాని లేపుతోను ఎంత పద్ధతిలో మాట్లాడుతో నువ్వే చూడు